ఒక గుడ్లగూబకు రెక్క విరిగింది. దాని రెక్క పైభాగాన ఒక చిన్న రాయి దూసుకుపోయి పెద్ద గాయమైంది. అది ఎగరలేక ఎగరలేక ఎగురుతూ తన స్నేహితుడైనటువంటి కాకి దగ్గరకు వెళ్ళి బాధపడుతూ జరిగిందంతా చెప్పింది. ఈ బాధ నేను భరించలేకపోతున్నాను. ఇంకో 2 రోజులు ఇలాగే ఉంటే బాధ భరించలేక చచ్చిపోతానేమో. ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు అని అడిగింది గుడ్లగూబ. అప్పుడు కాకి ఇలా అంది, బాధపడకు, కష్టాలు ఎవరికైనా వస్తాయి. అందులోనూ మన పక్షిజాతికి ఇంకా ఎక్కువ. ఇంకా నయం, ఆ దెబ్బ గురి తప్పింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ప్రాణం పోయేదేమో అని చెప్పి తర్వాత ఇలా అంది, ఇక్కడ దగ్గరలో ఉన్న చెట్టు మీద ఒక కోయిలుంది. ఆ కోయిలకు వైద్యం తెలుసు. పద, అక్కడికి తీసుకువెళ్తాను నిన్ను. నీ బాధను అది నయం చేస్తుంది అని గుడ్లగూబను తీసుకుని కోయిల దగ్గరకు వెళ్ళింది. అంత దూరం నుంచి వాళ్ళను చూస్తూనే కోయిల సంబరంగా ఎదురొచ్చి, ఏమిటి ఇలా వచ్చారు అని అడిగింది. మరేం లేదు, నువ్వు వైద్యురాలివి కదా, నీతో పని లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పు. గుడ్లగూబకు పెద్ద దెబ్బ తగిలి బాధపడుతుంది, కాస్త చూసి మందు వేయి, ఊరికే కాదులే, నీ ఫీజు నీకు ఇచ్చేస్తుంది అని అంది కాకి. కోయిల గుడ్లగూబ వైపు చూసింది. అయితే నీకు దెబ్బ తగిలిందన్నమాట, ఏది కాస్త రెక్క విప్పి గాయం చూపించు అనంది. గుడ్లగూబ గిలగిల్లాడుతూ గాయం చూపించింది. కోయిల చూసి, ఓ ఇదెంతలే, జలచికిత్సతో ఇట్టే మాయమైపోతుంది, నేను చెప్పినట్లు చేస్తావా అనంది. గుడ్లగూబ సరే అంది. అయితే నా ఫీజు 5 రూపాయలు, ముందు ఫీజు ఇస్తేనే నేను వైద్యం చేస్తాను అంది కోయిల. గుడ్లగూబ బాధతో గిలగిల్లాడుతూ బ్రతిమిలాడింది. నా కూడా డబ్బు తెచ్చుకోలేదు, ఈ బాధ భరించలేకపోతున్నాను, ముందు ఆ వైద్యం ఏంటో చెప్పు, నీకు పుణ్యం ఉంటుంది అంటూ కాకి వంక దీనంగా చూసి, నువ్వు కూడా కాస్త చెప్పు అని అంది గుడ్లగూబ. కాకి గుడ్లగూబ అవస్థ చూసి, ముందు ఆ మందేదో చెప్పచ్చు కదా, నీ ఫీజు ఎక్కడికి పోదు, నాది పూచి, మన మధ్య ఉన్న స్నేహంతో అడుగుతున్నాను అని కాకి చెప్పగా, సరే నువ్వింతగా చెబుతున్నావు కాబట్టి, నాది హామీ అంటున్నావు కాబట్టి ఆ వైద్యం చెప్తాను. దీనికి జలచికిత్స ఒక్కటే మందు, చికిత్స కూడా చాలా తేలిక. గుడ్లగూబ తన రెక్కలను గాయాన్ని కొంతసేపు నీళ్ళల్లో ముంచి ఉంచాలి, బాధ తగ్గుతుంది, గాయము మానిపోతుంది. నేను మిమ్మల్ని ఒక చెరువు దగ్గరకు తీసుకువెళ్తాను అని కాకిని గుడ్లగూబను చెరువు దగ్గరకు తీసుకెళ్ళింది. నీ రెక్కలు ఈ నీటిలో ముంచి కాసేపు అలా కూర్చో అని చెప్పి కోయిల ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత కాకి ఇలా అంది, నాకు ఆలస్యం అయిపోతుంది, గూట్లో మా ఆవిడ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, నేను తొందరగా వెళ్ళకపోతే నా పని అయిపోతుంది. వచ్చేటప్పుడు కోయిలకు కనపడి చెప్పి రావడం మాత్రం మర్చిపోకు సుమి అని చెప్పి కాకి కూడా వెళ్ళిపోయింది.
కాసేపటికి గుడ్లగూబ బాధ కాస్త తగ్గింది. మరి కాసేపటికి దాని బాధ పూర్తిగా తగ్గిపోయింది. అప్పుడు అది నెమ్మదిగా ఎగిరి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళాక గుడ్లగూబకు కోయిలకు డబ్బు ఇవ్వాలని గుర్తు వచ్చింది. అంతే, తర్వాత వెంటనే ఇలా అనుకుంది, ఏంటిలే ఇచ్చేది, ఆ డబ్బులు మిగిలితే ఎందుకైనా పనికొస్తాయన్న ఆలోచన వచ్చింది గుడ్లగూబకు. అసలు ఇంతకీ అది వైద్యం చేసిందా? నా వైద్యం నేను చేసుకున్నాను కదా, అది ఒక సలహా పడేసింది అంతే కదా అని అనుకుంది. అవతల కాకి ఫీజు ఇచ్చేసి ఉంటుందిలే అని అనుకుంది. మర్నాడు కోయిల అలా వెళ్తూ వెళ్తూ గుడ్లగూబ ఇంటి దగ్గర ఆగింది. లోపలికి వెళ్ళి చూస్తే ఇంకేముంది, గుడ్లగూబ హాయిగా కూర్చుని ఉండడం చూసింది. చూసావా నా మందు ఎలా పనిచేసిందో, మరి నా ఫీజు ఎందుకు ఇవ్వలేదు అని అడిగింది. కోయిల మాటలు విని గుడ్లగూబ వెటకారంగా, చెరువు నీళ్ళల్లో రెక్కలు ముంచుకు కూర్చున్నది నేను, ఇదేనా నువ్వు వైద్యం అంటున్నావు? అయినా నాకు ఏ మందు తినిపించావని నేను నీకు ఫీజు ఇవ్వాలి అంటూ ఎగిరిపడింది. అది జలచికిత్స, ఆ వైద్యం చెప్పింది నేను కదా, విసిగించకుండా వెంటనే నా ఫీజు నాకివ్వు, నేను ఇంకా చాలామందిని చూడాలి అని తొందర పెట్టింది కోయిల. ఫీజు లేదు గీజు లేదు, నీకు ఒక్క పైసా ఇచ్చేది లేదు, నీ దారిని నువ్వు పో, ఇంకా ఇక్కడ ఉన్నావంటే మర్యాద దక్కదు అంటూ మీద మీదకు దూకింది గుడ్లగూబ. గుడ్లగూబ తన ఫీజు ఇస్తుందన్న ఆశ పోయింది కోయిలకు. ఇంకా అక్కడి నుండి కాకి దగ్గరకు వెళ్ళింది. అంతా విన్న కాకి, ఎందుకు ఇవ్వదో, ఇస్తుంది, నా దగ్గర ఉంటే నేనే ఇచ్చేదాన్ని, నేను ఇప్పిస్తాలే పదా అంటూ కోయిలను తీసుకుని గుడ్లగూబ ఇంటికి వెళ్ళింది. కానీ అప్పటికే గుడ్లగూబ ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎవరిని అడిగినా దాని జాడ చెప్పలేకపోయారు. గుడ్లగూబ మోసం చేసింది, నా ఫీజు ఇప్పుడు నువ్వే ఇవ్వాలి అని కోయిల పట్టుపట్టింది. అయ్యో అదేంటి, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు, అది ఎగ్గొట్టి పారిపోతుందని నేనేమన్నా కలగన్నానా అని కాకి కాస్త గట్టిగానే అరిచింది. ఏం చేస్తావో నాకు తెలియదు, నా ఫీజు నాకు నువ్వే ఇచ్చి తీరాలి, లేకపోతే ఊరుకోను అని కోయిల కోప్పడింది. కాకి ఏం మాట్లాడలేదు. కోయిలకు ఇంకా కాకిని అడిగినా లాభం లేదని తెలిసిపోయింది. ఇద్దరికిద్దరు మోసం చేశారు, నేను చేతకాని దానిలా మిగిలిపోయాను అనుకుంది మనసులో. కోపం పట్టలేక పక్షుల రాజైన గరుడు పక్షి, అదేనండి గ్రద్ద దగ్గరకు వెళ్ళి కాకి గుడ్లగూబ రెండింటి మీద ఫిర్యాదు చేసి దోషులను శిక్షించాలి, నాకు న్యాయం చేయాలి అని కోరింది కోయిల. గ్రద్ద అంతా విని 10 రోజుల తర్వాత రమ్మని చెప్పి కోయిలను పంపించేసింది. 10 రోజుల గడువు గడిచిన తర్వాత గ్రద్ద కాకికి మరియు కోయిలకి దర్బార్కు హాజరవ్వాలని కబురు పంపింది. గుడ్లగూబ జాడ మాత్రం తెలియలేదు. తర్వాత గ్రద్ద ఇలా చెప్పింది, గుడ్లగూబ కోయిల చెప్పిన జలచికిత్స వల్లే కోలుకున్నదనడంలో సందేహం లేదు. ఉపకారం చేసిన కోయిల ఫీజు ఎగ్గొట్టి మోసం చేసిన నేరానికి గుడ్లగూబను ఎక్కడ కనబడితే అక్కడ, ఎప్పుడు కనబడితే అప్పుడు ఏ పక్షైనా గుడ్లగూబను బంధించి నా ముందు నిలబెట్టాలి అని చెప్పింది.
అంతేకాకుండా ఇందులో కాకి తప్పు కూడా ఉంది. కాకి గుడ్లగూబను కోయిల దగ్గరకు తీసుకువెళ్ళి వైద్యం చేయమని సిఫారసు చేసింది. ఫీజు ఇప్పించే బాధ్యత కూడా నాదే అని మాటిచ్చింది. కానీ ఆ మాట నెరవేర్చలేదు. అలా కాకి కూడా కోయిలను మోసం చేసింది. కాబట్టి కాకి కూడా శిక్ష తప్పదు. పాపం కోయిల అతి నాజూకైన పక్షి. ఆమె సంతానాన్ని పెంచలేక నానా ప్రయాస పడుతుందని విన్నాను. అందువల్ల ఇక మీదట కోయిల గుడ్లను పొదిగి పిల్లలను చేసి అవి తమ ఆహారం సంపాదించుకునే వరకు చూసుకునే బాధ్యత కాకి ఇంకా అతని భార్య నిర్వర్తించాలి అని తీర్పు ఇచ్చింది గ్రద్ద. ఇంకా దొంగ గుడ్లగూబ పరిస్థితి అంటారా? కనబడితే తనను ఎక్కడ బంధించి రాజు ఎదుట నిలబడతారో అన్న భయంతో అది పగటిపూట బయటకు రావడం మానేసింది. అలా గుడ్లగూబ రాత్రిపూట మాత్రమే తిరుగుతూ జీవనం సాగిస్తూ ఉండగా కాకి కోయల గుడ్లను పొదుగుతూ తనకు వేసిన శిక్షను అనుభవిస్తూ ఉంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.